ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు కలుగునుగాక. నేటి ధ్యాన భాగము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటివాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చెను. గాని పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా, పోదునన్ను గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారము చేసినవాడని వారిని అడిగాను. అందుకు వారు మొదటివాడే అనిరి. యేసు, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతనిని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతన్ని నమ్మిరి. మీరు అది చూచి అతనిని నమ్మనట్లు పశ్చాత్తాప పడకపోతిరి. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో పరిపూర్ణత సాధించాలి అనేటువంటి ఆశ అందరికీ కలిగి ఉంటాం. అయితే దాని కొరకై పనిచేసేవారు కొద్దిమందే. ఇక్కడ మనము గమనించవలసినటువంటి సత్యము, మొదటి వ్యక్తి పోను అని చెప్పాడు, కానీ వెంటనే మనస్సు మార్చుకున్నట్లుగా మనము గమనించాలి. రెండో వ్యక్తి వెళతాను అని చెప్పాడు, కానీ వెళ్ళలేదు. వేషధారణ సంబంధమైనటువంటి జీవితము దేవునికి అయిష్టం. దేవునికి ఇష్టమైనది మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండవలను. అంతకు మించినది దుష్టు నుండి పుట్టినదని వాక్యం సెలవిస్తుంది. మొదటి వ్యక్తి తన మనసును మార్చుకొని తాను బాధ్యతతో భారంతో పనిచేయడానికి ఇష్టపడి పొలానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇంట్లో ఉన్నటువంటి సుఖాల కంటే కూడా పొలములో ఉన్నటువంటి కష్టాన్ని తాను ఇష్టపడినట్లుగా మనం చేస్తాం. దీనిని ప్రాక్టికల్ క్రిస్టియానిటీ అంటాం. ప్రాక్సిస్ అనగా చేయడం, డూయింగ్ థియాలజీ అంటాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది యాకోబు పత్రిక ఒకటో అధ్యాయంలో చెప్పబడిన రీతిగా, నీ దగ్గర క్రియలున్నాయి, నా దగ్గర విశ్వాసం ఉంది, ఇద్దరము కలిసి పనిచేద్దామా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ క్రియలు విశ్వాసము రెండు కలిసి పనిచేసినప్పుడే దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది. ఆ రీతిగా ఈ మొదటి కుమారుడు తన మనసు మార్చుకొని తాను వెళ్ళి తండ్రి చిత్తాన్ని నెరవేర్చినట్లుగా మనం ఇక్కడ గమనిస్తాం. తాను మరి సమస్తాన్ని విడిచిపెట్టి తోటలోనికి వెళ్ళి పనిచేశాడు. అలాగే తండ్రి ఉద్దేశాన్ని నెరవేర్చడనగా దేవుని నీతి నెరవేర్చాడు. అతని విధేయత ద్వారాగా దేవుని నీతి నెరవేర్చబడింది. యేసు ప్రభువారు ఆయన సంపూర్ణమైన విధేయత ద్వారాగా దేవుని నీతి నెరవేర్చాడు. తండ్రి, నా ఇష్టం కాదు, నీ ఇష్టమైతే ఇదిగో దీన్ని జరిగించు అని ప్రభువు చెప్పారు. ఆ ప్రకారంగా ఆయన ప్రార్థించి నీ కొరకై నా కొరకై ఆయన సిలువలో బలియాగముగా తన జీవితాన్ని అర్పించినట్లుగా మనం చూస్తాం. ఆయన విధేయత ద్వారాగా నీకు నాకు మనందరికీ కూడా పరిపూర్ణమైన విమోచన లభించింది. కాబట్టి దేవుని నీతి నెరవేర్చేటువంటి ప్రజలుగా మనమును యేసుక్రీస్తు ప్రభువారికి వలె మాదిరి జీవితాన్ని కలిగిన వారమై ఉండాలి. అలాగనే ఈ మొదటి కుమారునికి వలె మనస్సు మార్చుకున్న వారిగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని కలిగిన వారికి ఉండాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ పశ్చాత్తాపంతో వినయ విధేయతలతో ప్రభువును వెంబడించే వారిగా మనం ఉందాము. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, మా తండ్రి, మా జీవితంలో అనేక సార్లు మేము అవిధేయులము, అనేక సార్లు అసంపూర్ణులము, అనేక సార్లు లోబడని వారము, అనేక సార్లు ప్రభా తొలగిపోయిన వారము, అనేక సార్లు ప్రభా ఇదిగో బాధ్యతలను స్వీకరించని వారము. ఆయన్ను మీరు క్షమించారు, సరిచేశారు. మీ చిత్తాన్ని నెరవేర్చేటువంటి దేవుని నీతి మా జీవితంలో మీరు నెరవేర్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మీ దీవెనలతో నింపండి, నడిపించండి. ప్రభా, మీ నిత్యరాజ్యానికి వారసులుగా ఉంచండి. మీ కృపకు అప్పగించుకొనుచు యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. కృపా సమాధానములు మీకు తోడయుండునుగాక. ఆమెన్. ఇట్లు మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. Amen, amen, amen.